ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మొన్న వీడియోలో మనం వాయవ్యానికి సంబంధించి ఉత్తర వాయవ్యం, ఉత్తర వాయవ్యంలో కలిగే దోషాలు, ఆ మనం చే తప్పులు కట్టుకోవడం వల్ల కలిగే దోషాలు, వాటి ఫలితాలు, పరిష్కారాలు తెలుసుకుందాం. ఈరోజు పడమర వాయవ్యం గురించి, పడమర వాయవ్యంలో కలిగే దోషాలు, దానివల్ల ఫలితాలు, ఆ ఫలిత దోషాలకి పరిష్కారాలు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈశాన్యానికి ఎంత అయితే ఇంపార్టెన్స్ ఇస్తామో ఖచ్చితంగా వాయవ్యానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఈశాన్యం ఎంత ముఖ్యమో వాయవ్యం కూడా అంతే ముఖ్యం. అయితే మనకి లీడర్షిప్ క్వాలిటీలు, మార్కెట్లో మన పరపతి, ఇవన్నీ కూడా మనకి ఈ పడమర వాయవ్యం వల్ల కలుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరు పడమర వాయవ్యం ఖాళీగా ఎంత తేలికగా ఎంత ఖాళీగా ఉంటే అంత మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మనకి వీలైతే పడమర వాయవ్యాన్ని గేటు కూడా, పడమర వాయవ్యం గేటు కూడా చాలా మంచిది. పడమర వాయవ్యాన్ని గేటు ఉండటం వల్ల కూడా మనం మంచి అభివృద్ధిని సాధిస్తాం. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళ బయట పడమర వాయవ్యంలో వేరే వాళ్ళదైనా సరే మనదైనా సరే ఖాళీ స్థలం ఉంటే అది కూడా మనకి మంచి అభివృద్ధిని ఇస్తుంది అనమాట. అది కూడా మనకి మంచి, చాలా మంచి పవర్ఫుల్ ఇస్తుంది. ఈశాన్యానికి ఖాళీ స్థలం ఎంత ఇస్తుందో దానికంటే పడమర వాయవ్యంలో ఖాళీ స్థలం కూడా మనకి మంచి అభివృద్ధిని ఇస్తుంది. అదేవిధంగా పడమర వాయవ్యం కనుక ఇలా పెరిగి ఉంటే ఎంత పెరిగినా సరే మనం వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెరిగేలాగా కాంపౌండ్ వాళ్ళు తీసి కట్ చేసుకోవాలన్నమాట. అంతేగాని ఎంత పడమర వాయవ్యం పెరుగుంటే అంతకే మనం కాంపౌండ్ వల్ల తీసుకోకూడదు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పడమర కాంపౌండ్ వల్ల తగ్గకూడదు అనమాట. అంటే పడమర వాయవ్యం ఎట్టి పరిస్థితుల్లో తగ్గి ఉండకూడదు. హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు పడమర వాయవ్యం పెరిగినా పర్వాలేదు ఖచ్చితంగా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఖాళీ స్థలంలో మనం ఏదైనా బాత్రూములు కట్టుకోవడం కానీ, లేకపోతే షెడ్లు వేసుకోవడం కానీ, లేదా ఏదైనా బడ్డీలు ఏర్పాటు చేసుకోవడం కానీ అటువంటి ఏమీ చేయకూడదు. ఈ పడమర వాయవ్యం పెరిగిన స్థలం ఖాళీగా ఉంచుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ పెరిగిన స్థలం పక్క వారికి ఇచ్చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పడమర వాయవ్యంలో మనకి మిగిలిన మన మొక్కనే అలా ఖాళీగానే ఉంచుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోని పక్క వారికి ఈ స్థలాన్ని మనం ఇవ్వకూడదు. ఎట్టి ఎప్పుడైనా కనుక ఎవరైనా ఈ స్థలాన్ని కనుక వీళ్ళకి ఇస్తే వెంటనే ఈ ఇల్లు ఖచ్చితంగా అభివృద్ధిలో కుంటిపడిపోతుంది. వీళ్ళకి మైనస్ అయిపోతుంది, వీళ్ళకి ప్లస్ అయిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఖాళీ స్థలాన్ని ఎవరికీ పక్క వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. మనమే ఉంచుకుని అలా బయట వదిలేయాలి కాంపౌండ్ వాళ్ళకి. అదేవిధంగా పడమర వాయవ్యంలో ఎత్తైన మొక్కలు కానీ, ఎత్తైన కట్టడాలు కానీ, నూతులు కానీ, గోతులు కానీ, పక్కవాడి నూతులు గోతులు ఉన్నా కూడా మనకి ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇటువంటి ఏం ఉండకూడదు. పడమర వాయవ్యం చాలా ఖాళీగా ఉండాలి, మంచి క్లీన్గా ఉండాలి, ఎత్తు లేకుండా ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఏవైనా పక్క పక్కవాడి నూతులు కానీ గోతులు కానీ మనకి పడమర వాయవ్యులు ఉంటే మనం ఏం చేయాలి? అప్పుడు వీలైనంత మంది వరకు కాంపౌండ్ వాళ్ళ గేట్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా గేట్ ఉన్నా దానికి షీట్లు బిగించి క్లోజ్ చేసుకుని అవసరమైనప్పుడు మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా ఆ దోషం మనకు కనిపించకుండా తగినంత ఎత్తులో కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవాలి. అలా నిర్మించుకోవడం వల్ల ఈ నూతులు గోతులు ఉన్న దోషం నుంచి మనం సేవ్ అవుతాం అన్నమాట. అదేవిధంగా ఈ పడమర వాయవ్యంలో ఖాళీ స్థలం మనదైనా పర్వాలేదు, పక్క వారిదైనా సరే పడమర వాయవ్యంలో ఖాళీ స్థలం ఉంటే దానివల్ల మనకి అభివృద్ధి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ ఖాళీ స్థలంలో సెప్టిక్ ట్యాంకులు తీయడం కానీ ఇక దేని నిమిత్తం కూడా ఇది వాడుకోకూడదు. ఈ ఖాళీ స్థలం పక్కన ఖాళీగానే ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం వదిలేసిన స్థలాన్ని మళ్ళీ మనం వాడుకోకూడదు అనమాట. ఈ ఖాళీ స్థలం అలా ఉంచుకోవాలి, ఎవరికి పక్క వాళ్ళకి కూడా అమ్మకూడదు, ఇవ్వకూడదు, ఈ స్థలం ఉండాలి. ఇంకపోతే కాంపౌండ్ వాళ్ళ విషయం ఖచ్చితంగా తగ్గకుండా కరెక్ట్గా పెరిగకుండా ఉండాలి, కానీ ఒక హాఫ్ ఇంచ్ కూడా మన కాంపౌండ్ వాళ్ళ లోపలికి ఉండకూడదు. ఇంకా కాంపౌండ్ లోపలికి వస్తే ఎప్పుడు కూడా పడమర వాయవ్యం గోడ మీద కానీ గోడ దగ్గరికి కానీ ఇంటి పాడు తప్పి, అంటే ఇల్లు పాడు ఇది అనుకోండి, ఇలా తప్పి ఈ విధంగా కానీ లేకపోతే ఇలా గోడ మీద నుంచి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ షెడ్లు కానీ బాత్రూమ్స్ కానీ ఏ విధమైన కట్టడాలో ఇలా పడమర వాయవ్యం గోడ మీదకి కట్టకూడదు అనమాట. ఎప్పుడు కూడా పడమర సొందు ఇలా క్లియర్గా కడ నుంచి కడ వరకు ఖాళీగా ఉండాలి, ఈ విధంగా క్లియర్గా ఉండాలి. అంతేగాని ఇక్కడ బాత్రూములు పాలు తప్పి కట్టుకుని లేకపోతే పడమర గోడ మీద కట్టుకుని అటువంటి పనులు ఏమీ చేయకూడదు. పడమర వాయువు ఎప్పుడు ఫ్రీగా ఉండాలి. అదేవిధంగా పడమర వాయువులో బాత్రూమ్ కట్టుకోవచ్చని కొంతమంది ఎలా బాత్రూములు కడుతున్నారు, ఇవి కూడా చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ పడమర వాయవ్యంలో ఈ విధంగా బాత్రూములు నిర్మించకూడదు, ఇది కూడా చాలా తప్పు అనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ పడమర వాయవ్యం గోడ మీదకి ఏ విధమైన కట్టడాలు రాకూడదు. అదేవిధంగా ఈ ఖాళీల్లో ఇక్కడ షెడ్ వేసుకుంటారు, ఇలాగా ఇలా షెడ్ వేసుకుని ఈ ఖాళీల్లో మొక్కలు కానీ ఈ కానీ ఏ విధమైన పాదులు కానీ, కొంతమంది ఇక్కడ నుంచి పాదు ఎక్కించి కా బిల్డింగ్ మీద నుంచి ఎక్కించుకుంటారు, కాంపౌండ్ వాళ్ళ నుంచి బిల్డింగ్ మీదకి. అలా ఎట్టి పరిస్థితుల్లో ఎక్కించుకోకూడదు. మనం ఈశాన్యం అయితే ఏ విధంగా ఫ్రీగా ఉంచుకుంటామో వాయవ్యం కూడా ఖచ్చితంగా అదే విధంగా చాలా ఫ్రీగా ఉంచుకోవాలన్నమాట. మొక్కలు కానీ పాదులు కానీ ఏ విధమైనవి కూడా ఇక్కడ వేయకూడదు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వాయువాగ్నేయాలు ఎప్పుడు కూడా సమానంగా కానీ లేదంటే వాయవ్యం పల్లంగా ఒక ఇంచు పల్లంగా ఉండాలి. అంతేగాని ఆగ్నేయం కంటే వాయవ్యం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎత్తుగా ఉండకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు ఒకవేళ రెండు గేట్లు పెట్టుకోవాల్సి వస్తే వాయువాగ్నేయ గేట్లు పెట్టుకోకండి, వాయవ్యంలో గేట్ పెట్టుకోవడం వల్ల మంచిది. ఒకవేళ వాయవ్యంలో కుదరకపోతే దక్షిణాగ్నేయంలో గేట్ పెట్టుకోండి తప్ప వాయువాగ్నేయం నడకలో ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఆ ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కాంపౌండ్ వాల్ నిర్మించేటప్పుడు కార్నర్స్లో అంటే ఈ మూలల్లో ఇలా పిల్లర్స్ బయటకు వచ్చేటట్టు ఇటు ఈశాన్య మూలలో కానీ వాయవ్య మూలలో కానీ ఈ కాంపౌండ్ వాల్ పిల్లర్స్ ఇలా బయటకు వచ్చేటట్టు నిర్మించుకోకూడదు అన్నమాట. ఖచ్చితంగా అవి కూడా చూసుకోవాలి. ఇకపోతే ఇంటి ఇంటి లోపల ఇప్పుడు మేము చెప్పినవన్నీ బయట వరకు, ఇంటి లోపల లోపల రూముల్లో ఇలా వాయవ్యం మూతపడే విధంగా బాత్రూములు కానీ అటాచ్డ్ బాత్రూమ్స్ అవి నిర్మించుకోకూడదు అన్నమాట. ఎప్పుడూ కూడా వాయవ్యం ఖాళీగా ఉండాలి. అంతేగాని కొంతమంది ఇలా బయటికి ఆ విధంగా బాత్రూమ్లు కట్టుకుని బయటికి లోపలికి అటాచ్డ్ ఇచ్చుకోవడం ఇటువంటివి చేస్తారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అదేవిధంగా వాయవ్యం మూల గది ఎత్తు ఉండకుండా చూసుకోవాలి, వాయవ్యం సందు కూడా చూసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా పల్లంగా ఇలా రావాలి, ఇలా పల్లంగా రావాలి. అప్పుడు ఈ ఆగ్నేయం ఈ వాయవ్యం కంటే ఈ ఆగ్నేయం ఎత్తుగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ బాత్రూమ్ కావాల్సి వస్తే ఇక్కడ పడమర నైరుతిలో గోడకి ఇంటికి టచ్ కాకుండా నిర్మించుకోవచ్చు. నా video bathroom outside bathrooms ఏ విధంగా నిర్మించాలనే వీడియోలో మీరు దీని సంగతి చూసుకోవచ్చు. అదేవిధంగా బాత్రూమ్ లోపల నెక్స్ట్ బెడ్రూమ్లు వేసుకున్న తర్వాత వాయువు మూలలో ఎత్తైన బీరువాలు కానీ ఏమి పెట్టుకోకూడదు. వాయువు ప్రతి బెడ్రూమ్లోనూ కూడా వాయవ్య మూల ఎప్పుడూ ఖాళీగా ఉంచుకోవాలి. బెడ్రూమ్లో కూడా వాయవ్యం తూర్పు ఉత్తరాలు గోడల దగ్గర ఇలా ఖాళీగా ఉండాలన్నమాట. ఇదంతా ఖాళీగా ఉండాలి. కొంతమంది బీరువాలు ఉత్తర వాయవ్యంలో పెట్టుకోవచ్చని మొన్న వీడియోలో చెప్పలేదు. ఉత్తర వాయవ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎత్తైన బీరువాలు పెట్టుకోకూడదు. ఈ విషయం మనం మీకు ఉత్తర వాయవ్య వీడియోలో చెప్పలేదు. ఉత్తర వాయవ్యంలో కానీ లేదా పడమర వాయవ్యంలో కానీ ధనం నిల్వ ఉంచుకోవచ్చు అని ఉత్తర వాయవ్యంలో ఎత్తైన బీరువాలు పెట్టి అందులో డబ్బులు పెట్టుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర వాయవ్యంలో ఎత్తైన బీరువాలు పెట్టుకోకూడదు. అదేవిధంగా పడమర వాయవ్యంలో కూడా ఎత్తైన బీరువాలు పెట్టుకోకూడదు. మనం కబోర్డులు కట్టుకున్నా సరే పడమర ఇంట్లో ఇలాగా పడమర గారికి వాయవ్యం ఖాళీ ఉండేలాగా ఈ విధంగా కబోర్డులు ఏర్పాటు చేసుకోవాలి. వాయువులు ఖాళీగా ఉంచేయాలి. మరి ఉత్తర వాయవ్యంలో ధనం నిల్వ పెట్టుకోవడం అంటే ఈ రొటేషన్ మనీ ఎంతసేపు ఉత్తర వాయవ్యంలో ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అంతేగాని బీరువాలు ఎత్తుగా పెట్టుకుంటే ఆ గదిలో పడుకునే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే ఈ ఉత్తర వాయవ్యంలో గోడకి కబోర్డ్ ఏర్పాటు చేసుకుని మీరు చిన్నదే అందులో లాకర్ ఏర్పాటు చేసుకుని డబ్బులు అందులో నిల్వ పెట్టుకోవాలి. అంతేగాని బీరువాలు పెట్టకూడదు. ఉత్తర వాయవ్యంలో ధనం పెట్టుకోమన్నారు కదా అని ఎత్తైన బీరువాలు అయ్యి ఉత్తర వాయువులో పెట్టుకోకూడదు. అలాగే పడమర వాయువులో ఏ విధమైన ఎత్తులు కూడా పెట్టుకోకూడదు. ఇలా ఖాళీగా ఉంచుకోవాలి. ఎంతసేపు పడమర వాయవ్యం ప్రతి గదిలోనూ కూడా పడమర వాయవ్యం ఈ విధంగా ఖాళీగా ఉంచుకోవాలి. పడమర వాయవ్యం కనుక కరెక్ట్గా ఉంటే ఆ ఇంట్లో రాజకీయ నాయకులు, బాగా మంచి మంచి పెద్ద ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులు, ఫ్యాక్టరీ ఓనర్స్, ఇటువంటి వాళ్ళందరూ ఎవరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మంచి అభివృద్ధిని తీసుకొచ్చేది ఈ పడమర వాయవ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ పడమర వాయవ్యంలో నీట్గా అంటే ఖాళీగా ఎత్తులు పెట్టుకోకుండా ఉంచుకోవాలి. అదేవిధంగా పడమర వాయవ్యం గోడలు కలిపేసుకోవటం కానీ, ఈ సందులు మూతేసుకోవటం కానీ అలాంటివి ఏమీ చేయకుండా పడమర వాయవ్యం ఎంత క్లీన్గా, ఖాళీగా, తేలికగా ఉంటే అంత మంచి అభివృద్ధి ఉంటుంది. లీడర్ని తయారు చేసేది ఈ పడమర వాయువ్యమే. మీరు పడమర వాయువ్యం వీధి శూలలు కూడా చాలా మంచివి. అయితే పడమర వాయువ్యం వీధి శూలలు ఎలా డైరెక్ట్గా తగిలిన దానికంటే కూడా ఇలా పడమర వాయువ్యం వీధి వచ్చి ఇలా పడమర వైపుకి ఇలా కనుక తిరిగిందంటే ఈ వీధి శూలలు తగిలిన చోట ఖచ్చితంగా ఫ్యాక్టరీ ఓనర్స్ కానీ లేకపోతే మంచి మంచి రాజకీయ నాయకులు కానీ అటువంటి లీడర్షిప్ ఉన్న క్వాలిటీస్ గల వాళ్ళందరూ ఇందులో ఉంటారు. ఇలా డైరెక్ట్గా తగిలిన వీధి శూల కంటే ఇలా వాయువు బెండేసి ఇలా తిరగాలన్నమాట వీధి. అలా తిరిగిన వీధి కనుక తగిలితే నెంబర్ వన్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఏర్పాటు చేసుకుని పడమర వాయవ్యం దోషాలు లేకుండా కనుక నిర్మించుకుంటే ఆ ఇంట్లో ఉద్యోగస్తులు కానీ విదేశీ యోగాలు కూడా ఎక్కువ పడమర వాయవ్యం దాంట్లో ఉంటాయి. పడమర వాయవ్యం బాగా ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు విదేశాలకు కూడా వెళ్తారు. ఒకవేళ ఎప్పుడన్నా కనుక మీరు ఈ గోడల మీద అది కట్టేస్తే విదేశాలకు వెళ్ళిన వాళ్ళు అందరూ ఇంటికి వచ్చేయడం, ఉద్యోగాలు పోవడం కానీ, లేకపోతే మనం జరిగే వ్యాపారాల్లో నష్టాలు కానీ, లేకపోతే పొరుగు పోవడం, మార్కెట్లో పొరుగు తగ్గిపోవడం కానీ, అటువంటివన్నీ కూడా ఈ పడమర వాయవ్యం దోషాల వల్ల మనకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏం చేయాలంటే ఎప్పుడు పడమర వాయవ్యం ఖాళీగా ఉంచుకోవాలి. విదేశాల్లో వెళ్ళి అక్కడ కూడా సరిగ్గా స్థిరపడలేక మళ్ళీ అక్కడ కూడా లాస్ అయ్యి వచ్చేయటం ఇవన్నీ కూడా పడమర వాయవ్యం దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పడమర వాయవ్యం చాలా బాగా అంటే నీట్గా ఖాళీగా ఏ విధమైన కట్టడాలు కట్టకుండా ఎంత పడమర వాయవ్యం ఖాళీగా ఉంటే మనకి అంత అభివృద్ధిని ఇస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ దోషాలు లేకుండా చూసుకుని పడమర వాయవ్యం కనుక కరెక్ట్గా నేను చెప్పిన విధంగా ఉంచుకుంటే మంచి అభివృద్ధిని చెందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.